నమస్తే, నా పేరు జయరాజ్, జర్నలిస్ట్. నెల్లూరు జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉప మేయర్, ఉప మున్సిపల్ చైర్మన్ పదవులకు ఎన్నికలు జరగనున్నాయి. దీనికోసం మూడో తేదీ ఎన్నికలు జరిపేందుకు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగర కార్పొరేషన్, బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీల్లో ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల కోసం ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. ఒక పక్క టీడీపీ, మరోవైపు వైఎస్ఆర్సీపీ. ఈ టీడీపీ వైఎస్ఆర్సీపీలలో ఈ ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. జనరల్గా చెప్పాలంటే ప్రస్తుతం టీడీపీ వైఎస్ఆర్సీపీ పోటీ పడడం కరెక్ట్ కాదు. దాదాపుగా ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేందుకు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న శాసనసభ్యులే శ్రీకారం చుట్టారు అని చెప్పుకోవచ్చు. ప్రజాస్వామ్య వ్యవస్థపై నమ్మకం ఉన్నవారే ఈ శాసనసభకు ఎన్నికవుతారు. ఈ శాసనసభ్యులుగా ఉన్నవారు ప్రజాస్వామ్యాన్ని కూని చేశారని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం కూడా అదేవిధంగా ప్రవర్తిస్తుంది. అయితే ఇక్కడ ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, నెల్లూరు జిల్లాలో దాదాపుగా నగర కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లలో యాభై నాలుగుకు యాభై నాలుగు వైఎస్ఆర్సీపీ బీఫామ్ మీద గెలిచిన కార్పొరేటర్లు ఉన్నారు. ఈ వైఎస్ఆర్సీపీ బీఫామ్పై గెలిచిన వారు రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికల అనంతరం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలోకి ఫిరాయించారు. మెజారిటీ కార్పొరేటర్లు ఫిరాయించిన నేపథ్యంలో ఇది విప్పు కిందకు రాదు. అయితే విప్పు కిందకు రాకపోయినా ఆత్మ ప్రబోధానుసారంగా నెల్లూరు నగర కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లో గెలిచిన వారంతా వైఎస్ఆర్సీపీ సింబల్పై గెలిచిన వారుగా చెప్పుకోవచ్చు. అయితే మారిన పరిస్థితులకు అనుగుణంగా ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఇక్కడ నగరంలో మొత్తం యాభై నాలుగు డివిజన్లలో ఒక మేయర్, ఇద్దరు ఉప మేయర్లు ఉన్నారు. అయితే ఖలీల్ అహ్మద్ గత ఎన్నికల్లో ఉప మేయర్ నుంచి వైదొలిగి ఆయన కార్పొరేటర్గా పదవిలో ఉన్న రాజీనామా చేసి అసెంబ్లీ ఎన్నికల్లో నెల్లూరు సిటీలో పోటీ చేశారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉప మేయర్ను ఎన్నుకోవడం అనివార్యమైంది. అయితే నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల నుంచి ఇక్కడ పోటీ చేయాల్సి ఉంటుంది. నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో దాదాపుగా యాభై నాలుగు డివిజన్లో యాభై నాలుగు వైఎస్ఆర్సీపీ గెలిచిన దీనిలో ప్రస్తుతం పది మంది మాత్రమే వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారు. నెల్లూరు సిటీలో ఆరుగురు, నెల్లూరు రూరల్లో నలుగురు కార్పొరేటర్లు మాత్రమే వైఎస్ఆర్సీపీ వైపు మిగిలారు. మిగిలిన నలభై రెండు మంది టీడీపీలో చేరిపోయారు నెల్లూరు సిటీ రూరల్లో కలిపి. అయితే ఇక్కడ ఇంకో మరో ఇద్దరు ఎవరంటే, ఒకరు ఖలీల్ అహ్మద్ రాజీనామా చేసిన తర్వాత ఆ పోస్టు ఇప్పుడు ఖాళీ అయింది. మేయర్ పోట్లూరు స్రవంతి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన తర్వాత ఏ పార్టీలో చేరలేదు. ఈ నేపథ్యంలో ఒకవైపు నలభై రెండు మంది మేయర్ మరియు కాయిలా పడ్డ ఖలీల్ అహ్మద్ పోస్టు కలిపితే నలభై నాలుగు, వైఎస్ఆర్సీపీతో ఉన్న పది మంది కలిపితే యాభై నాలుగు మంది ప్రస్తుతం ఇక్కడ కార్పొరేటర్లుగా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం యాభై మూడు మంది మాత్రమే నెల్లూరు నగర కార్పొరేషన్లో ఉన్నారు. ఈ యాభై మూడు మంది కూడా వైఎస్ఆర్సీపీ బీఫామ్ పై గెలిచిన వారే. బీఫామ్ పై గెలిచిన వారు రేపు జరగబోయే ఉప మేయర్ ఎన్నికల్లో టీడీపీ ఓటర్లుగా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు మారబోతున్నారు. ఇక్కడైతే ఉప మేయర్గా పోటీ చేస్తున్న తహసీన్ సైతం వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్గానే గెలుపొందారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రజాస్వామ్యం దాదాపుగా కూని అయిందని చెప్పుకోవచ్చు. మరో విషయంకి వస్తే నెల్లూరు జిల్లాలోనే బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో కూడా డిప్యూటీ చైర్మన్ ఎన్నిక జరుగుతుంది. డిప్యూటీ చైర్మన్ పోస్టులో కూడా దాదాపు ఇక్కడ ఇరవై మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఈ ఇరవై మంది కౌన్సిలర్లో ఒకరు మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజ. మోర్ల సుప్రజ కాకుండా మరో పంతొమ్మిది మంది ఉన్నారు. మోర్ల సుప్రజతో సహా ఇక్కడ టీడీపీలో పదమూడు మంది ఉన్నారు. యాక్చువల్గా గెలిచింది ఇద్దరు మాత్రమే టీడీపీలో గెలిచారు. టీడీపీ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారానికి అధికారంలోకి వచ్చిన తర్వాత వీరంతా పార్టీ ఫిరాయించారు. ఫిరాయించిన వారు వాళ్ళిద్దరు తప్ప మిగిలిన పదకొండు మంది వైసీపీ నుంచి టీడీపీకి పోయారు. అయితే ప్రస్తుతం వైసీపీలో కేవలం ఏడు మంది మాత్రమే ఉన్నారు. వీరికి విప్పు జారీ చేసే అధికారం ఉన్న నేపథ్యంలో వీరంతా పదకొండు మంది కూడా తెలుగుదేశంలోకి వైసీపీ నుంచి పార్టీ ఫిరాయించిన కౌన్సిలర్పై విప్పు జారీ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో వైఎస్ఆర్సీపీ విప్పు జారీ చేసింది. ఈ నేపథ్యంలో రేపు ఎన్నికలు జరుగుతున్నాయి. ఉప చైర్మన్ ఎన్నిక జరుగుతుంది. ఈ ఉప చైర్మన్ ఎన్నిక హోరాహోరీగా జరుగుతుంది. అయితే నెల్లూరు జిల్లాలోనే ఒక ఉత్కంఠభరితంగా ఈ ఎన్నిక జరిగే అవకాశం ఉంది. ఈ ఎన్నిక కోసం సకల ఏర్పాట్లు చేశారు మున్సిపల్ చైర్మన్లు, అధికారులు, జిల్లా అధికారులు. దీనికోసం హోరాహోరీ ఫైట్ జరుగుతుంది. ఇప్పటికే పార్టీ ఫిరాయింపులు ఉన్నట్టుండి ఫిరాయించడం అనేది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో జరుగుతుంది. ఈ నేపథ్యంలో స్థానికంగా ఉన్న సమస్యలు కాస్త పక్కకు వెళ్ళి కేవలం ప్రజాస్వామ్యం కూని జరుగుతుంది. నెల్లూరు నగర కార్పొరేషన్ బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో డిప్యూటీ చైర్మన్ పదవుల కోసం ఈ పోటాపోటీ జరుగుతుంది. దీనికోసం ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు వారు శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారు. దీనికోసం ముమ్మర ప్రయత్నాలు జరుగుతున్నాయి. బుచ్చిరెడ్డిపాళెంలో అయితే క్యాంపు రాజకీయాలు కూడా జరిగాయి. రేపు దాదాపుగా నెల్లూరు నగర కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్ పదవి టీడీపీ కైవసం చేసుకోబోతుంది. తహసీన్ పేరును ఇప్పటికే ప్రకటించింది. అయితే నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం కూడా అదే పరిస్థితి ఉంది. కేవలం బహిరంగంగా చేతులెత్తే పద్ధతి ఉన్న నేపథ్యంలో ఈ ఎన్నికలు లాంఛనప్రాయంగానే తెలుస్తుంది. ఈ లాంఛనప్రాయంగా ఉన్న నేపథ్యంలో రెండు, ఒకటి నెల్లూరు సిటీ ఉప మేయర్, రెండు, బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని డిప్యూటీ చైర్మన్ పదవి కూడా టీడీపీ లాంఛనప్రాయంగా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. దీనికోసం అన్ని ఏర్పాట్లు జరిగాయి. అయితే ఈ రెండు ప్రాంతాల్లో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని చెప్పుకోవచ్చు. ఆ పార్టీలో కలిసి ఈ పార్టీలో పోటీ చేయబోతున్నారు. ఆ పార్టీలో బీఫామ్ పొంది ఈ పార్టీ తరఫున ఇక్కడ పోటీలు జరగబోతున్నాయని చెప్పచ్చు.